హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మనం నిన్న స్టార్ట్ చేసిన కార్యక్రమం ఒక దుప్పటినిచ్చి పుణ్యం కట్టుకోవాలి అనే కార్యక్రమంలో మరి మనం కంప్లీట్గా నిన్నైతే ఒక 10 మందికి మనమైతే దుప్పట్లు ఇచ్చాము. మరి ఇలాంటి చలిలో ఎంతోమంది ఈ విధంగా అయితే రోడ్ల మీద ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి నిన్న ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళే ఈరోజు కూడా మరి 25 మందికి దుప్పట్లు ఇవ్వడానికి సహకరించి వారు ముందుకొచ్చారు. వాళ్ళు మమ్మల్ని కోరింది ఏంటంటే, మేడం దుప్పట్లు అయితే అసలు చలి ఆగదు కదా, బ్లాంకెట్స్ ఇవ్వమని ఇలా మంచిగా ఆలోచన చేసి వారైతే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇలా ముందుకొస్తూ వారి ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా సహకారం అందిస్తున్నందుకు వారికి మన బీకేఆర్ సేవా సంఘం నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వారు చేస్తున్న వృత్తి ఉద్యోగరీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి సేవా కార్యక్రమాలకి చేయూతనందించాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు వారి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ కూడా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చేస్తున్నది అసలు ఏంటి అనేది ఒకసారి మీరు కూడా వీక్షించండి. ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులతో ఇంకా ఈ సమాజంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి వీరి కోసం ఏదో చేయాలనే ఒక తపనతో మన బీకేఆర్ సేవా సంఘం అయితే ఎల్లప్పుడూ కూడా వారి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే మన బీకేఆర్ సేవా సంఘంలో ఓల్డేజ్ వాళ్ళు, అలాగే చిన్నపిల్లలకి ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తూనే ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి మీరు ఇచ్చే ప్రతి రూపాయి చాలా విలువైంది, విలువతో కూడుకున్నది. అది వృధా కాకుండా ఇలాంటి ఎంతోమంది ఆకలి తీర్చడానికి, ఎంతోమంది కష్టకాలంలో.